మోడర్న్ ఆక్వేరియంస్ని ఓషనారియంస్ అంటారు. ఇది మిలియన్స్ కొద్ది గ్యాలన్స్ నీటిని కలిగి ఉంటుంది మరియు సొరచేప మరియు తిమింగలం వంటి పెద్ద సముద్ర జంతువులను కలిగి ఉంటాయి. ఆక్వేరియం ఒక సైజు దాని నీటి ట్యాంక్స్ మొత్తము సామర్థ్యం ద్వారా నిర్ణయించబడుతుంది. అక్కడి నుంచి మేము ఇక్కడికి వచ్చేసాము. ఎక్కడ మాకు ఒక ఆక్టోపస్ అనేది కనిపించింది. మా బాబుకి ఇలాంటి సీ యానిమల్స్ అంటే చాలా ఇష్టము. నెక్స్ట్ ఇది ఒక మ్యాజిక్ షో అనేది అవుతుంది. ఈ మ్యాజిక్ షో కంప్లీట్ వీడియో నిన్న నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను, నా ఛానల్కి వెళ్ళి చూడండి. ఇది కూడా ఒక ఓషనారియము. చాంగ్చున్ జాంగ్టై ఓషన్ వరల్డ్కి వచ్చేసాము. దీని కంప్లీట్ వీడియో నేను డెస్క్రిప్షన్లో పెట్టున్నాను, వెళ్ళి చూడండి. వీడియో చాలా బాగుంటుంది. అంటే ఎక్కడ చూడకపోయినా యానిమల్స్, సీ యానిమల్స్ అనేవి ఇక మనము చూడొచ్చు. మరి నచ్చిందా వీడియో? ఈ వీడియో నచ్చితే ఇలాంటి మోర్ కంటెంట్ ఉన్న వీడియోస్ కోసము ప్లీజ్.